స్వర్ణ,
ఏందా అంటే?
ఓ సువర్ణ,
ఓ ఏందా అంటే?
అయ్యో మేడలో ఏం చేస్తున్నావు?
ఇక్కడ చేస్తా నీళ్ళు పెట్టుకున్నారు.
అవ్వా మహారాణి, ఇక మీరు రాజులైతిరి.
చేసుకోరా?
అమ్మా మహారాణి, ఇక నువ్వు పీ విసుకు, నువ్వు పీ విసుకు.
తింటావా?
లేదక్క మీకోసం పిండి విసుకు పిచ్చక్క
పిండా
పిండి పిండి
పిండి.
ఏది తీసుకురా మీరు?
అయ్యా గోవింద మహారాజా, మీకు ఇంటి పొయ్యి మీద నువ్వు కూడా పెడతా.
మొగ్గుడు.
ఆ ముగ్గురు పెడతా, ముగ్గురు ఏ ఆగు లొల్లి పెడతావా నా చిన్న చిన్న పాషాలు.
దేవి, ఆహా, రావే ముద్దుల సువర్ణ, సువర్ణ,
ఎంత అంటే?
రావే ముద్దుల సువర్ణ సువర్ణ
రావే ముద్దుల సువర్ణ,
సువర్ణ సువర్ణ
ఒక చిన్న మాట చెప్పుతా,
సువర్ణ
మాట మనసులా పెట్టావే,
సువర్ణ
మాట మనసులా పెట్టావే.
మాట మనసుల పెట్టావే సువర్ణ
అన్నాని సువర్ణని పేరు
సువర్ణాని సువర్ణాని పేరట్టి పిత్త ఉన్నవో నాతో నీకు ఏమి పనయ్యో ఓ రాజా.
నాతో నీకు ఏమి పనయ్యా ఓ రాజా,
వాళ్ళు ఎట్లా వింటారేమో, వీళ్ళు ఎట్లా వింటారేమో, నిమ్మలంగా నాకు చెప్పయ్యో ఓ రాజా.
నిమ్మలంగా నాతో చెప్పయ్యా ఓ రాజా,
నిమ్మలంగా నాకు చెప్పయ్యో ఓ రాజా.
నిమ్మలంగా నాతో చెప్పయ్యా ఓ రాజా,
అడుగు చెప్పే మాట కాదు, సిగ్నేటు మాట కాదు, సభలోనే చెప్పే మాటనే.
సభలోన చెప్పే మాటనే సువర్ణ,
సభలోనే చెప్పే మాటనే సువర్ణం.
సభలోన చెప్పే మాటనే సువర్ణ,
రావే ముద్దుల సువర్ణ, సువర్ణం.
సువర్ణ సువర్ణ.
దేవి,
రావే బురుదాల సువర్ణ సువర్ణ, రావే బురుదాల సువర్ణ.
ముద్దుల సువర్ణ అంటాడు.
ఓ ఘట్న మీరు తెలుగులో అంటారు, నేను ఇంగ్లీష్ అంటాను.
ఇంగ్లీష్.
ఇంగ్లీషులో ఇంగ్లీషులో
ఇంగ్లీష్ బాబా లొల్లి పెట్టుకు
దేవి,
ఎక్కడికి వెళ్తున్నావండి?
అయినా నేను ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను.
సరిగ్గా మాట్లాడుకురా.
అవునా?
చిట్టి చిట్టి చూపి
ఢిల్లీ పట్టణం వెళ్ళిపోతున్నానని భూషణములు హవర్ణములు మణికుందనములు ముచ్చాల కిరీటము బంగారు పాపలు వేసుకొని రాజుల వేషం వేశావా?
అవును దేవి.
ఇన్ని రోజులు
వా అయ్యా అవ్వ మహారాణి, ఇన్ని రోజులుగా బట్టలే బరువా తిరిగింది అక్క.
పిచ్చోడా, రాజేమి రాజాతి వీరుడు బట్టలు లేకుండా తిరుగుతాడ్రా?
ఎందుకు? అమ్మతోడ పిచ్చోడే కావచ్చు అనుకున్నా.
పిచ్చోడు అనుకున్నావా? ఇన్ని రోజుల బట్టి సల్వడి సొక్కలు వేసుకుని సాయం దోతులు కట్టుకున్నాడు. సాయం దోతులు.
ఓహో, సైన్ తీస్తే ఎండాకాలం చల్ల గాడుపు రావాలని ఆ పని చేస్తాడా? అబ్బో సర్పంచ్ సాబు,
ఏయ్ ఏమిరా?
ఎరికేనే నాకు ఎరికేనే.
నాకెరికేతి లైన్ బాగానే కలుస్తుంది ఈ మధ్యలో.
ఏమండి, ఎక్కడ వెళ్ళిపోతున్నావా అంటే ఢిల్లీ పట్టణం వెళ్ళిపోతున్నావా?
అవును దేవి.
ఢిల్లీ పట్టణం వెళ్ళిపోయి డబ్బు పట్టుకొని రాంగా కొలువు జాలించుకొని డబ్బు పట్టుకొని రాంగా మరి నాకేమేమి డిజైన్ నగలు తెస్తావో, ఏమేమి నగలు తెస్తావో, ఏ సీరియల్ తెస్తావో విడివిడిగా చెప్పాలి. విడివిడిగా విడివిడిగా.
విడివిడిగా
అవునా దేవి, నా ఇందు
అతుకులు అతుకులు ఉండాలి. పుట్టుకుని ఇరిగిపోతే ఇనుప సామాన్లు లేస్తే ఒక కిలోని రావాలి. ఆలుగడ్డలు,
ఏ
ఏయ్
ఆలుగడ్డలు
వరే వరే
కిలండు రావాలి
ఇలా
దేవి,
చిల్లిగడ్డలు.
దూగాలి.
ఏమేమి నగలు తీసుకొస్తావో విడివిడిగా చెప్పాలి, విడివిడిగా.
నా ఇందు వదన సుందరదన మంద గమన గగన గగన ఎంత సొగసులనడమే నీ మాటలు.
నీ బాంచాను గట్ల అంటే వాళ్ళ పానం ఊకుంటుంది.
నా అందాల తార,
నా ఊసిపోయిన బూర,
ఏయ్ నా అందాల రాశిరా,
నా ఊసిపోయిన గోసి,
ఏయ్ నా ముద్దుల మూట,
నా ఏరుగైన లోట,
నా చిలుకల కొలికిరా.
నీ ఏలిసుకొచ్చి నా గోల మీద గిలగిల గెలికి ఏవుకో
దరిద్రుడా.
నేను కూడా మెచ్చుకుంటానే.
ఏమాయి దేవి, నువ్వు చెల్లెని భావని, నేను ఢిల్లీ రాజ్యం వెళ్ళి నిన్ను నీకు సొమ్ములు బ్రహ్మాండమైన చీరలు రవికలు తెస్తాను.
నిన్ను మెచ్చుకున్నా నేను. అవును,
కానీ నేను పోయి వచ్చేదాకా చెల్లెని బావని నీ కంటికి రెప్పోలే కాపాడి, చెల్లెలు ధర్మం చేయడం చెల్లె వంతు, బావ ఈ పట్టణానికి రాజుగా ఉండి రాజ్యాన్ని పరిపాలించడం బావగారి వంతు.
కానీ
నీవు గొప్పగా భూములున్న వారం పనిచేసే వాళ్ళు, మనకైనా పని వాళ్ళు 12 మంది. ఆ 12 మందికి పనులు చెప్పి పంటలు పండించి ఎంత ధాన్యం వచ్చినా ఎంత డబ్బు వచ్చినా చెల్లె చేతిలో పెట్టడం నీ వంతు దేవి.
అవునయ్యా. అవును.
అయినా చెల్లెని బావని పోయి వచ్చేదాకా కంటికి రెప్పోలే కాపాడితే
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 నీకు బ్రహ్మాండమైన చీరలు, అద్భుతమైనటువంటి సొమ్ములు అనుకూలంగా తెస్తానే.
అబ్బా ఏ బాచాను ఉబ్బిస్తాండక్క, ముద్దు పెట్టి కొంప ముంచుతున్నాను చూస్తాండే పాంచను నమ్మకే.
ఈ మీ చెల్లెకు మీ బావయ్యకి ఏం పర్వాలేకుండా ఏ కష్టమైన ఏ బాధైనా రాకుండా అర్చుకుంటాను, కానీ వాళ్ళకేం పర్వాలేదు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు.
లేదు,
కానీ ఇక మరి నాకేమేమి నగలు తీసుకొస్తావో మరి విడివిడిగా చెప్పాలి, విడివిడిగా విడివిడిగా.
విడివిడిగా ఉండాలి, అతుకులు అతుకులు ఉండాలి, పుట్టుకులు ఇరిగిపోవాలి.
అవునా?
ఇనుపసాములు వేస్తే ఒక అరకిలో నా సుల్లిగడ్డలు రావాలి.
ఏ ఉల్లిగడ్డలు రావులే.
ఉల్లిగడ్డలు బావా.
అరే ఏం మాట్లాడుతున్నావురా?
ఏ నాది కూక చూస్తాను, నీ బస్సు బద్దలైతే రాదు.
దేవి, నీకేమేమి సొమ్ములంటే
ఏమేమి సొమ్ములు?
అందమైన అంశావట్టు,
అందమైన అవసరొట్టు,
అందమైన అంశావట్టు,
అందమైన అవసరొట్టు,
వేదైనా పూనట్టు
ఏదైనా ఉప్పు నట్టు.
అందముగా నీకు తెస్తానే
సువర్ణాదేవి
అందముగా నీకు తెస్తానే
ఓ సువర్ణాదేవి అందముగా నీకు తెస్తానే.
గురిగిందంతూ సీరే,
గురిగంతు చీరే తెస్తా,
గురిగిందంతూ సీరే తెస్తా,
గురిగంతు చీరే తెస్తా,
గుత్తపు పట్టు రవికే తెస్తా,
గుత్తపు పట్టు రవికే తెస్తా,
గుత్తపు పట్టు రవికే తెస్తా,
గుత్తపు పట్టు రవికే తెస్తా.
శిర రవికే కట్టుకోని, శిర రవికే, శిర రవికే కట్టుకోని,
కట్టుకొని చీరవికే కట్టుకొని
చిన్న దోరా చింతల కింద, చిన్న
చిన్నదోరా చింతల కింద
పడుకున్న నీవే రాగం,
పడుకున్న నీవే రాగా.
ఉన్న మామిడి సందాముందివే సువర్ణాదేవి, గున్న మామిడి సందాముందివే.
సువర్ణాదేవి గున్న పందిలాగా ఉంటివే అని అంటాను నేను గోవిందరాజు.
లేత గుండ మామిడి తీరున్నావు పొంకెంగా అంటాండు.
అట్లనా? దానికి ఇదిదే నువ్వు అన్నావు అయ్యా. మళ్ళాను
ఒరేయ్,
నా మీదనే పాట కైగట్టి పాడిండు.
పాడిండు.
ఈయనొక్క పాట పాడితే నేను ఊకుంటానా?
నువ్వు కుంటావా అక్క? ఏషై
అప్పయ్య గారి గండిలోన
అబ్బాయి
అయ్యా గారి గండిలోనాయ్
పిల్ల బాట
పిల్ల బాటన నీవే రాగా.
పిక్కలు జల్లు జల్లు మన్నాయో ఓ గోవింద రాజా పిక్కలు జల్లు జల్లు మన్నాయో.
ఓహో, ఏమి
గోవింద రాజా నీ పిచ్చలు జల్లు జల్లు అన్నాయో. అమ్మతో నేను అంటలేను, అక్కంటే ఆలోచించి
ఏమన్నావురా? దరిద్రుడా, అది కాదురా.
అట్లా లేదురా.
ఎట్లన్నావు?
అప్పయ్య గారి గండిలోన
అప్పయ్యా గారి గండిలోనాయ్
మొక్కాలేరా పోతే
ఈ మొక్కాలే రాబోతే
పిల్ల నా కొట్టి వాడుకుంటూ
వాడుకున్నాయి
బాటన నీవే రాగా
పిల్ల బాటన నీవే రాగాయ్.
పిక్కలు జల్లు జల్లు.
అగో పిచ్చలు జల్లు జల్లు అన్నాయో.
మన్నయో.
ఓ గోవింద రాజా నీ పిచ్చలు జల్లు జల్లు.
దరిద్రుడా.
కనిపెట్టి
పిక్కలు రా పిక్కలు.
వరే
అవన్నప్పుడు ఇవి జల్లు అంటాయి. నర్ర పట్టు ఒకడే నీ బాంచను.
వరే వరే,
పిక్కలన్నప్పుడు పిచ్చలు జల్లు అంటాయి.
మోటుగా మాట్లాడుతున్నా మీరా మూర్ఖుడా, దరిద్రుడా. మోటుగాను కేమెరక ముగిలిపు వాసన, గాడిద కేమెరక గంధపు చెక్క వాసన అనుకున్నా.
నా కుక్క నిష్పెట్టనని పిచ్చలు వీక్తుంది,
ఏ
ఏయ్
పిక్కలు వీక్తుంది.
పిక్కలు.
అవి కర్రె కుక్క అన్నీ ఉన్నది బావా.
దేవి దేవి,
దంగాశ కొంకడు పొరిగడు కొరకారని
ఒరే
దంగాశ కొంకడు పొరిగడు లేదురా పిక్కలు సాయి
దేవి దేవి సువర్ణ, వెళ్ళి వస్తావో చిన్నదానా,
లేకుండా కావాలి బావా. ఎన్ని
ఇంటి కాడ జాగ్రత్త పిల్ల,
ఇంటికాడ జాగ్రత్త పిల్లో,
ఇంటి కాడ జాగ్రత్త పిల్ల,
ఇంటికాడ జాగ్రత్త పిల్లో,
చెల్లె ఉంటాంది బావ ఉంటాను, చెల్లె ఉంటాంది, ఆ చెల్లె ఉంటాంది బావ ఉంటాను, చెల్లె ఉంటా.
బావ ఉంటాడు, ఉంటాడు బావ ఉంటాడు.
చెల్లెకేమన్నా బాధ కలుగుతే,
చెల్లెకేమన్నా బాధ కలుగుతే,
బావకేమన్నా బాధ కలుగుతే,
బావకేమన్నా బాధ కలుగుతే,
నీ తారు మీద తల కొత్త పిల్లో,
తారు మీద తలవద్ద పిల్లో,
ఇంటి కాడ జాగ్రత్త పిల్లో,
ఇంటికాడ జాగ్రత్త పిల్లో,
ఒప్పులాకుంట వయ్యారి బాబా, ఒప్పులాకుంట వయ్యారి బాబా, మరవకుంట మళ్ళీ వస్తా బామ,
మరవకుంట మళ్ళీ వస్త పిల్లో,
వెళ్ళి వస్తా ఓ చిన్నదానా,
ప్రేమించరాదు,
నా పైన దయలుంచరాదే,
నా పైన ప్రేమించరాదు,
నా పైన ప్రేముంచరాదే, నా
నా పైన ప్రేమించరాదు.
దేవి.
టాటా.
అగో అక్క ఇంగ్లీష్ చదివింది సిగ్నల్ షాట అంటాంది, షాట అంటాంది.
ఏయ్
ఎందుకంటే నువ్వు పోంగా అడవిలోకి వెళ్ళి పోతాను కదా, ఒకవేళ వెనక పంటి పెద్ద సురులు వచ్చి పెద్ద పుళ్ళు వచ్చి నీ మీద వాడి బట్టలు చెప్తే బరిబాతుంటావు, నీ కంపెనీ బయట పడుతుంది, నీ టాటా కంపెనీ బావా బయట పడకుండా ఫస్ట్ షాట తీసుకొని నీ మూడో షాట్ పెట్టుకో, షాట అని
ఏ పెద్ద పురులు
ఏయ్ దరిద్రుడా,
సిగ్గులిస్తుంది. ఏ ఒక శ్రీమంతుడా
ఏ మాట మాట్లాడినా మోటు మాట కానే కాదు, అన్ని శాని మాటలు అన్ని.
బావా, నన్ను పండబెట్టి కోసినా రావు, అబద్ధం చెప్తున్నా బావా. నన్ను వస్తే నీళ్ళు వెళ్తాయి బావా, రక్తం వెళ్ళది.
దేవి ఇక వెళ్ళొస్తాను అని చెల్లెకి చెప్పి మళ్ళీ చెల్లెకి చెప్పాను, బావకు చెప్పి
పైరా నువ్వు అక్కల ముక్కలు అడ్డదార తిరిగి అడ్డమైన రోగాలు పెట్టుకోకు. ఏంటి పుస్తారు నీకు, ఏంటి సూదులు పెడతారు నీకు, కులుకుసలు ఏంటి.
అయినా వెళ్ళి వస్తాను అని చెల్లెకు చెప్పి, దాని చెల్లెకి చెప్పి, బావకు చెప్పి, దాని బావకు చెప్పి
అని అవునయ్యా,
అయినా నా సతితో మాట్లాడి అశ్వం పైన కొలువై కూర్చుండి, అశ్వం అంటే గుర్రం పైన కొలువై కూర్చుండి ధర్మాపురి పట్టము నుంచి వెళ్ళి ఇక ఢిల్లీ రాజ్యానికి వెళ్ళి ఆ ఢిల్లీ రాజ్యంలో ఆ రాజ్యానికి రాజుగా ఉండి రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను.
అవునయ్యా. అవును.
ఎప్పుడు పరిపాలిస్తున్నా నా కథ ఇలా ఉండగా జరిగే కథ ఇలా జరుగుతున్నది.
చలో బాబు కూర్చో వదిన బుర్ర అందుకో.
రామయ్య రామ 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 రాఘవ రామ రామ.
రామయ్య రామ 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 రాఘవ రామ రామ.
తమయ్య ధర్మసేన నగురమూల నేను రాజ్యము వేలుతున్నానా.
ధర్మసేనామూల రాజము పాలించేదానా.
అయినా ఆ ధర్మాశీల పట్టణంలో మా బావ గోవింద మహారాజు ఏమంట చెప్పాడు?
అవునయ్యా.
ఏమన్నాడు
బాబా వీరసేన మహారాజా, ఇక నా ఢిల్లీ అస్త్రపురం వెళ్ళిపోతున్నాను.
వీరశిల మహారాజా?
ఆ ఢిల్లీ పట్నం వెళ్ళిపోయి ఢిల్లీ పట్నంలో రాజుల కింద కొలువు చేస్తున్నాను. ఇక నా నీవనక తప్పక సరి ఈ రాజకత్తి పని కూర్చొని ఈ ధర్మశీల పట్టణములో అందరికీ ధర్మదానములు చేయమని మా భావనగా నా చేతికి ధర్మకంకణం కట్టాడు.
అని అవునయ్యా.
అయినా నేను ధర్మం చేస్తాను, ఎంతో మంది ప్రజలకు పుణ్యం చేయాలని
అవు.
అని
ఓ ధర్మబట్ట పంచేదాని
రామ రామ రాఘవ రామ రామ
ఇక ధరబట్ట నేను పంచేదాను,
రామ రామ
ఇక అన్నం లేని వారికైనా
రామ రామ రాఘవ రామ
ఇక అన్నమైనా నేను పెట్టేదానే కొమ్మా,
రామ రామ రాఘవ రామ
ఇక వస్త్రాలు లేని వారికమ్మా
రామ రామ రాఘవ రామ
ఇక వస్త్రములు నేను ఇచ్చేదానే బాలా.
రాఘవ రామ రామ.
నాయన ఆ కత్తి పని కూర్చొని రాజ్యము దేశం ఏలుకుంటూ అన్నదానము, గోవుదానము, చీమల చక్కెర, పక్షులకు పొలాలు, ఎంతో మంది కనుక పేదలు ఉంటే వాళ్లకు పైసలు లేకపోతే వాళ్ళ పేదలకు పెళ్లి చేస్తున్నారు, మంచినీళ్ళ బావులు తోడిస్తున్నారు, ఎంతో మందికి ధర్మదానం చేస్తున్నారు.
అవును. అవును. అవునయ్యా.
ఇక నా అటువంటి కత్తిరి పని కూర్చొని రాజ్యం వెళ్తుంటే ఎంతో మంది ప్రజలు వస్తున్నారు.
మా బావ కొలువు పోయినాడు, మంచి పేరు తెచ్చుకోవాలని.
కూర్చుంటే 1000 మంది, లేస్తే 1000 మంది, ఎంతో మంది ప్రజలు వచ్చి ఆ కత్తిరి ముందు కూర్చొని ఇక నా ఎంతో మంది పంచాలు పెట్టుకొని నా వద్దకు స్థిర వచ్చి, ఏమయ్యా వీరసేన మహారాజా, ఇక నా మాకు పంచాలు చెప్పండి అని వాళ్ళు చెప్తుంటే వాళ్ళ మాటలు విని ఆ యొక్క పంచాలు ప్రతిపాదన చేసుకుంటూ ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా వాళ్ళ యొక్క పంచాలు చేస్తున్నాను.
అవును. అవును.
ఈ ధర్మదానం చేసుకుంటా ఈ కత్తిరి పని కూర్చొని ఎంతో మందికి ధర్మదానం చేస్తుంటే లేదన్న శబ్దం నోటు రాకుండా ఎంతో మందికి ధర్మదానం చేస్తున్నారు.
అవునయ్యా.
ఇక్కడ ధర్మం చేస్తుంటే నా భార్య అనగా దుర్గమ్మని ఆ వంటశాలలో ఎలాంటి ఆ ధర్మం చేస్తున్నది.
ఏమంటున్నది? ఏమంటున్నది?
అయినా వీరసేన మహారాజు సింహాసనమై కూర్చొని అన్నదానము, గోవుదానము, వస్త్రదానము, పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు చేయడము, మరి ఎంతో మందికి దాన ధర్మాలు చేస్తున్నాడు. మహారాజు అలా చేస్తుండగా మా అన్నయ్య చెప్పిన విధంగా నేను ఏడేడు మేడల పైన కూర్చొని మరి అచ్చగాడికి, బిచ్చగాడికి, జోగి జంగమయ్యకు, పావుల వానికి, పకీరవానికి దాన ధర్మాలు చేస్తూ దాన కంకణం చేతి కట్టుకున్న ధర్మమో ధర్మం అని పంచిపెడుతున్నాను. అన్నమాట తప్పకుండా అబద్ధమాడకుండా,
అన్నమాట తప్పకుండా
అన్నమాట తప్పకుండా అబద్ధమాడకుండా
అన్నమాట తప్పకుండా అబద్ధమాడకుండా
ధర్మమంటా నేను వచ్చేదనా. ఓయమ్మాలారా, అన్నమాట తప్పకుండా అబద్ధం ఆడకుండా, ముందు పెట్టిన బాధ వెనదీయకుండా, లేదు అని రెండు అక్షరాలు మా వద్ద లేకుండా దాన ధర్మాలు చేస్తున్నాము.
చేస్తుండగా
దాన ధర్మాలు చేస్తున్న సమయమున నా మదిలో మాట, మరి చూసే ప్రజలంతా ఏమంటున్నారు?
ఆహా ఏమంటున్నారమ్మా?
అయ్యయ్యో, రాజము దేశం ఆస్తి అంతస్తులు బాగానే ఉన్నవి, కానీ చెల్లెకు సంతానం లేదు, అన్నకు సంతానం లేదు, చెల్లెకు సంతానం లేదు, అన్నకు సంతానం లేదు, ఇది గొడ్డు రాజమా గొడ్డు దేశమా అని జనమంతా వాపోతున్నారు.
పాపం అతను లేరని లేరని నా భర్త నువ్వు మాటలాడి
మరి ఈరోజు నా ప్రాణేశ్వరుడైన వీరసేన మహారాజు వద్ద వెళ్ళి, మహారాజా తిరగరాని తీర్థయాత్ర తిరిగి ఏ గుడికాడనన్న వరం చెంది మనం సంతానం తెచ్చుకుందాము, లేక మా అన్నకు సంతానమైన మంచిదే, మనకు సంతానమైన మంచిదే.
వెళ్ళి తిరిగి మంచిదని
నా ప్రాణేశ్వరుడైన వీరసేన మహారాజుతో వివరిస్తారు. స్వామి, నాదా వినవయ్యా నా మాట, నాదా వినవయ్యా నా మాట, మదిలో నా మాట కలిగి వచ్చినాను, నాదా వినవయ్యా నా మాట,
మదిలో నా మాట కలిగి
నా మాట మన్నించు ఓ నాదా, నన్నాదారించవయ్యా ప్రాణనాదా, నా మాట మన్నించు ఓ నాదా.
నన్నాదారించరాదు నా మాట వినరావే ఓ నాదా.
ప్రాణేశ్వర, నా మనములో ఒక ప్రేమ కలిగి నీ వద్దకు వచ్చాను. ఒక ప్రేమ స్వామి.
ప్రేమ అయినా దుర్గమ్మని ఈ కచ్చిరి వద్దకు స్థిరవచ్చి
స్వామి
అవును,
ప్రేమంటున్నాను. ఏమి ప్రేమ నీకు కలిగినాది ఓ దుర్గామాని,
ప్రేమ నీకు కలిగినది
ఏమి బాధ నీకు వచ్చినాది ఓ దుర్గామాని,
ఏమి బాధ నీకు వచ్చినది
నీకు వచ్చిన బాధలైనా నాతోటి చెప్పారాదు,
నీకు వచ్చిన బాధ నాతోటి చెప్పారా?
ఎవరన్నా కొట్టినారా ఎవరన్నా తిట్టినారా,
ఎవరన్నా కొట్టినారా, ఎవరన్నా తిట్టినా
అమ్మా నీ బాధ నాకు చెప్పావే ఓ దుర్గామాని.
నీ బాధ నాకు చెప్పావే ఓ
ఓ దుర్గమని, ఇక నా కచ్చిన వద్దకు స్థిరవచ్చి
స్వామి,
అవును.
నాదా ఒక ప్రేమ కలిగింది అంటున్నావు.
అవును.
నీకు ఏమి ప్రేమ కలిగిందే చెప్పవే దుర్గమాని బామా.
స్వామి, నా మనములో కలిగినటువంటి ప్రేమ
ఏ ప్రేమ కలిగాది?
ప్రేమ అయినా అవును.
ఎందుకు నిమిత్తమైన వద్దకు వచ్చావు? నీ ప్రేమ ఏంటో అని అంటున్నావా?
అవును.
నాదా నాదా నా ప్రాణనాదా, 10,000 నీకు వందనాలు.
నాద నాద నా ప్రాణనాద 10,000 నీకు వందనాలు.
నాదా మనకంటే చిన్న వారికయ్యా, మనకంటే పేదవారికయ్యా,
మనకన్నా చిన్నవారికో మనకన్నా పెద్దవారికే వద్దురా.
వెంట కొడుకులు శంఖ బాలాలయ్యా, మనమేమి పాపము చేస్తేమా?
ఎంట కొడుకులు సంగ బాలాలయ్యా మనమేమి పాపం చేసిమా.
ప్రాణేశ్వర, మనకంటే చిన్నవారికి మనకంటే పేదవారికి వెంట కొడుకులు చంక బాలలున్నారు. మనమేమి ద్రోహం చేశాము, మనమేమి పాపం చేశాము?
అవును.
ఎవరి శాపము ఎవరి పాపము?
చదవాలి
స్వామి, మా అన్నకు సంతానం లేకపాయే, మనకు సంతానం లేకపాయే,
లేదా నాదా ప్రాణేశ్వరని
ఏ దేవుడు మన భక్తిని మెచ్చి సంతానం ఒడిగట్టకపాయను.
ఆహా,
సురగల్ల దేవతల పూజలకు వెళ్ళి సుర 33 కోట్ల దేవతలకు నమస్కారం చేసి ఏ గుడి కాడనన్న తపస్సు చేసి అన్నకు సంతానమైన మంచిదే, మనకు సంతానమైన మంచిదే, సురగల్ల దేవతల పూజలకు వెళుదాము, రథము శృంగారించండి స్వామి.
చేస్తామని అవును.
అవునా?
అని రథంలో కూర్చున్నాము.
నా సంతానం గురించి పోదామని ఎప్పుడు అన్నాదో ఇక నా రథము శృంగారించాను.
అవును.
అవునయ్యా.
ఇక నా దుర్గమ్మని తన వర స్నానం చేసి అందమైన వస్త్రాలు ఒంటి మీద ధరించుకొని ఇక నా నివారణ పెట్టుకుని వచ్చి ఆ రథమును కూర్చున్నది.
అవును.
లాలి మాత్రమేగా అడవికి చేరుకున్నాము. ఇక నా చక్కని గుళ్ళు ఉన్నావి, పూజలు చేయండి.
స్వామి చూడగా రాను రాను కొంత దూరం వచ్చాము.
వచ్చావు.
ఇక్కడ చూడగా కమలాయేశ్వర స్వామి గుడి ఉన్నది. స్వామి, ఈ గుడి కాడ పూజ చేస్తే దేవుడు మన భక్తిని మెచ్చి సంతానం ఇస్తాడో ఇవ్వడు. మన భక్తి చేత పూజలు చేద్దామని తండ్రి గగన దేవతలారా, గంధర్వులారా, మధుర గోరింకలారా, మధురామ శిల్కలారా, తల్లి పార్వతమ్మ గారు, తండ్రి పరమేశ్వర నీవే కలవని చెప్పని నా తలకూరుతోని గుడిని సున్నితంగా అలికాను. అలికి ముగ్గులు వేసి మరి 12 గంటల తపస్సు చేస్తున్నాము. కమలవీశ్వర.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.